మీలో ఎంతమందికి హోలొకాస్ట్ అంటే తెలుసు? ఒక మనిషి ద్వేషం ఎంతటి నాశనం చేయగలదో దాని ఉదాహరణ ఈ హోలొకాస్ట్. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు సుమారు అరవై లక్షలకు పైగా యూదులను చంపించాడు హిట్లర్. అందులో యూదులే కాదు, మైనారిటీస్ కూడా ఉన్నారు. అసలు హిట్లర్కి ఎందుకు యూదులు అంటే నచ్చదంటే, చిన్నప్పుడు ఆర్ట్ స్కూల్లో జాయిన్ అవుదాం అనుకున్నాడు. అయితే అక్కడ ఇందులో అడ్మిషన్ దొరకలేదు. అడ్మిషన్ దొరకకపోతే అది ఆ స్కూల్ మెయింటైన్ చేస్తుంది యూదులే అనమాట. అందుకని చెప్పేసి చిన్నప్పటి నుంచి అక్కడ తనకి స్టార్ట్ అయింది వాళ్ళ మీద కోపం, ద్వేషం. కానీ వరల్డ్ వార్ వన్ తర్వాత జర్మనీ బాగా నష్టపోయింది. అయితే దానికి రీజన్ కూడా యూదులే అని చెప్పేసి అని జనాల్లో ఒక ఫోబియా క్రియేట్ చేశాడు హిట్లర్. ఎందుకంటే జర్మనీలో ఆ టైంకి అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోయింది, ఆకలి చావులు. ఆ టైంలో యూదులందరూ టెక్నాలజీ మీద, బిజినెస్ మీద, బ్యాంకింగ్ సెక్టర్ మీద, మీడియా మీద ఉండేవారు. సో వాళ్ళ వల్ల దేశం వెనకపడిందని నెగిటివ్ ఆరోపణలు జనాల్లోకి పంపించాడు. మన బెనిఫిట్స్ కోసం యూదులది మంచి రక్తం కాదు, యూదుల వల్ల దేశానికి చాలా నష్టం ఉంది, మన కల్చర్ని పాడు చేస్తున్నారు, ఇలాగ మొత్తం ఆరోపణలన్నీ యూదుల మీద చేశాడు హిట్లర్. ఆ టైంలో జర్మన్స్ కూడా బాగానే వినేవారు, బాగా సపోర్ట్ చేసేవారు హిట్లర్కి. యాక్చువల్లీ యూదుల మీద హిట్లరే కాదు, యూరోపియన్స్ కూడా యాంటీగా ఉండేవారు. ఎందుకంటే జీసస్ క్రైస్ట్ని చంపింది యూదులే, అందుకని చెప్పేసి యూరోపియన్స్కి ముందు నుంచి యూదులు అంటే నచ్చదు. తర్వాత అప్పుడు స్టార్ట్ అయింది ఇంకా హోలోకాస్ట్. ఎలాగంటే అది ఫోర్ ఫేసెస్లో చేశారు దాన్ని. ఫస్ట్ ఫేజ్ ఏంటంటే మొదటి దశ. ఫస్ట్ దశలో వాళ్ళు దేశద్రోహులని, వాళ్ళ వల్ల కల్చర్ పాడవుతుందని, వాళ్ళ వల్ల రెవెన్యూ జనరేట్ చేయలేకపోతున్నామని మొత్తం అంటే జనాలందరికీ ఒక అయితే ఒక నెగిటివిటీ క్రియేట్ చేశారు వాళ్ళ మీద. సెకండ్ ఫేజ్లో ఏంటంటే వాళ్ళకి సిటిజన్షిప్ తీస్తాడు. ఇంకోటి ఏంటంటే జర్మన్స్ని పెళ్లి చేసుకోకుండా వాళ్ళు స్కూల్స్ నుంచి పిల్లలు ఉంటే బయటికి పంపించేసి, వాళ్ళు ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్నారో వాళ్ళందరినీ బయటికి పంపించేసి కొన్ని చట్టాలు పట్టుకొచ్చాడు ఇలాగా సెకండ్ ఫేజ్లో. థర్డ్ ఫేజ్లో ఏంటంటే వాళ్ళు ఉన్న ప్లేసెస్లో చుట్టూ కంచె వేస్తాడు. అంటే వాళ్ళకి ఫుడ్ కానీ, వాటర్ కానీ, మెడికల్ ఫెసిలిటీస్ కానీ ఏదీ ఇవ్వలేదు. చాలామంది ఆకలితో కూడా చనిపోయారు, చాలామంది జబ్బులతో చనిపోయారు ఆ టైంలో. ఆ థర్డ్ ఫేజ్లో ఏంటంటే ట్రైన్స్లో ఆస్ట్విచ్, డకావ్, ట్రెబ్లింకా ఇలాంటి ప్లేసెస్కి పట్టుకెళ్ళిపోయి అక్కడ ఇంకా వాళ్ళతో పనులు చేయించి చంపించేసేవాడు. గ్యాస్ ఛాంబర్స్ అని కొన్ని ఓపెన్ చేశాడు. గ్యాస్ ఛాంబర్స్ ఓపెన్ చేసి ఆ గ్యాస్ ఛాంబర్స్లో పట్టుకెళ్ళిన వాళ్ళని అక్కడ సైక్లోన్ అనే ఒక గ్యాస్ని రిలీజ్ చేశారు. రిలీజ్ చేస్తే చనిపోయేవారు. కొంతమంది నుంచి మెడికల్ ఎక్స్పెరిమెంట్స్ పట్టుకెళ్ళిపోయి వాళ్ళ మీద రకరకాల ప్రయత్నాలన్నీ చేశారు. అక్కడ చంపేశారు వాళ్ళని. అయితే లైన్లో నించోబెట్టి గన్తో షూట్ చేసి చంపించేవాడు. ఒక మనిషి ద్వేషం ఎంత దారుణంగా దారితీస్తుందో దాని ఎగ్జాంపులే ఈ హోలోకాస్ట్.